శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistham స్థితి ప్రకరణము 280వ భాగం. వాసనాక్షయమే మోక్షము అని చెప్తున్నారు వశిష్ఠ మహర్షి. దాన్ని వివరిస్తూ ఉన్నారు. స్వయంగా తన యొక్క అనుభవాన్ని కూడా మేళవించి ఇక్కడ చెప్తున్నారు రాముల వారికి ఉపదేశాన్ని మహర్షి. ఏమంటున్నారు? రామా, నేను దశ దిశలు దిక్కు దిక్కులా తిరిగానయ్యా, నేను దిక్కు దిక్కులా గాలించాను. నేను నా గాలింపు దేని కొరకు గాలించానంటే, ఎవడైనా ఆ యథార్థ తత్వాన్ని తెలిసి ఉన్నవాడెవడైనా ఉన్నాడా అనేటువంటి ఆ అన్వేషణతో దశ దిశలు తిరిగాను నేను. యథార్థ తత్వాన్ని, నిజమైన తత్వాన్ని, బ్రహ్మతత్వాన్ని గ్రహించిన వాడు ఎవరైనా ఉన్నాడా తెలుసుకుందామని దశ దిశలా తిరిగాను. ప్రపంచమంతా గాలించాను. ప్రపంచమంతా గాలించిన యథార్థ తత్వాన్ని తెలుసుకున్నటువంటి వాళ్ళు చాలా కొద్ది మంది, బహు కొద్ది మంది మాత్రమే కనిపిస్తున్నారు. ఏ కొద్ది మంది మాత్రమే ఆ సత్యాన్ని యథాతథంగా చూచినవారు. చూసిన వారైతేనేమి, దాన్ని పట్టుకున్న వాళ్ళైతేనేమి, లేదా దాన్ని మనసులోకి తెచ్చుకున్న వాళ్ళైతేనేమి, ఎక్కడెక్కడున్నారా అని గాలిస్తే నాకు కనపడేవారు మరి చాలా కొద్ది మందే. ఇకపోతే నిరంతరము ఎప్పుడూ సదా ఆత్మతత్వంలోనే నిష్టలోనే ఉన్నవారు ఎవరన్నా ఉన్నారా అంటే అసలు ఎక్కడో నూటికి కోటికి ఎక్కడో ఒక్కరే కనిపిస్తున్నారు. రామా, అలా పరిశీలిస్తే ఒక రోడ్డు మీద పోయేటువంటి జనాల్ని ఎన్నెన్ని పనులు, ఒక్కొక్కరికి ఒక్కొక్క లోకం అన్నమాట. ఎన్నెన్ని పనులు, ఎన్నెన్ని కార్యాలు అవి పెట్టుకుని పరుగులు తోలుతూ పోతూనే ఉన్నారే తప్పితే ఇష్టాలు అనిష్టాలు ఇవన్నీ మనసులో పెట్టుకుని ఈ జీవులందరూ కూడాను పడరాని పాటలు పడుతూ పరుగులు తీస్తూ ఉన్నారు. ఈ వీటన్నిటికంటే భిన్నమైనటువంటి గొప్పదైనటువంటి ఆత్మతత్వాన్ని గురించి ఒక్కరు కూడా కనీసం దృష్టి పెట్టట్లేదు దాని మీద.
మామూలు మానవుల గురించే నేను అనడం లేదు rama, ప్రజ్ఞావంతుల గురించి కూడా, అంటే శాస్త్రవేత్తలు, గొప్ప గొప్ప వాళ్ళు, పండితులు, వాళ్ళ విషయం కూడా చెప్తున్నారు ఇక్కడ వశిష్ఠ మహర్షి. మామూలు మానవులే కాదయ్యా, ప్రజ్ఞావంతులే అనుకున్న వాళ్ళు, ఆధ్యాత్మికంగా మేము బాగా ఆధ్యాత్మికతలోనే మునిగి తేలుతున్నాం అనుకున్న వాళ్ళు కూడా, వాళ్ళలో కూడాను నాకు ఈ లక్షణం అయితే కనపడడం లేదు. నేను చాలామందిని పరిశీలించా ఇటువంటి వాళ్ళని. వీళ్ళు కేవలము వాళ్ళ యొక్క ఒకే ఒక ప్రయోజనం అన్నమాట. ఏంటంటే వారి ప్రయోజనాలన్నీ కేవలం దేహం కొరకే, కేవలం దేహ పోషణ కొరకే వాళ్ళు ఈ పరుగులు తీస్తున్నారు, ఈ ప్రయత్నాలు చేస్తున్నారు. అంతేగాని ఆత్మ కొరకు, ఆత్మతత్వం కొరకు ఎవ్వరూ పనిచేయటం లేదు. ప్రాథమికమైనటువంటి భౌతికమైన జీవిత అవసరాల కోసం మాత్రమే తాపత్రయపడుతున్నారు. అంతేగాని ఆత్మ కొరకు తాపత్రయపడేవాడు ఒక్కడు కూడా కనబడట్లేదు. ఎంత పొయిటెక్కి వెళ్ళిపోయారు మళ్ళీ పాతాళంలో, పాతాళలోకంలో, బ్రహ్మలోకంలో, స్వర్గలోకం, భూతలంలో, ఆకాశంలో ఎక్కడన్నా చూడు, ఈ తత్వం కొరకు ఎదురు చూసేవాళ్ళు చాలా అరుదైపోయారు. అసలు వీళ్ళకి యోచన రాదా ఏమిటి? కనీసం ఈ కొంతమందికైనా యోచన రాదు. ఏం యోచన అసలు? ఇదేంటిది? ఈ సృష్టి ఏంటి? ఇది ఎలా, ఈ నాటకం అంతా ఎలా జరుగుతోంది? దీని విలాసం ఏంటి? ఆ పరమాత్మ ఏంటి? జగత్ ఏంటి? జీవుడెవరు? ఆ పరమాత్మ అనేవాడు ఒకడు ఉన్నాడని చెప్తున్నారే, ఎక్కడున్నాడు? నా లోపల ఉన్నాడా? వెలుపల ఉన్నాడా? లేక లోపల వెలుపల అంతటా ఉన్నాడా? చాలామంది చెప్తున్నారు పెద్దలు, పరమాత్మ అంతటా ఉన్నాడు. ఎక్కడున్నాడు వాడు? అతను ఎలా పట్టుకోవాలి అన్నటువంటి ధోరణే కనిపించడం లేదు. <chuckles> ఆయనైతే బావేదన పడిపోతున్నారు వశిష్ఠ మహర్షి. అయ్యా పాతాళానికి పో, భూతలానికి పో, స్వర్గానికి పో, ఎక్కడికన్నా వెళ్ళవయ్యా, అక్కడ ఉన్నది ఏముందంటావు? కేవలం పంచభూతాలు మాత్రమే ఉన్నది, పంచభూతాలు మాత్రమే. మిగతా అన్నీ కూడాను పంచభూతాల నుండి పుట్టినవే. ఎక్కడికి వెళ్ళినా నువ్వు కనిపించేది పంచభూతాలు, దాంట్లోంచి పుట్టినవే. అంతకు మించి వేరొక ఆరో పదార్థం అనేది ప్రపంచంలో సృష్టిలో ఎక్కడా ఉండదు. మూడు లోకాల్లో కూడా ఎక్కడ నువ్వు తిరిగినా, ఎక్కడ నువ్వన్నా తిరుగు, కింద నేల ఉంటుంది, పైన ఆకాశం, నువ్వు మధ్యలోనే ఉంటావు. వందల కొద్ది సముద్రాలు, నదులు తో కొండలతో వ్యాప్తమైనటువంటి ఈ భూమి యొక్క మొత్తాన్ని, భూగోళాన్ని అంతటినీ నువ్వు తిరుగు, నీకు తృప్తి కలుగుతుందా? భూగోళం అంతా తిరుగు, నీకు తృప్తి అవుతుందా? నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే, ఎంత దూరం వెళ్ళినా సరే, ఆ ఇంకొక బ్రహ్మాండం నీకు కనపడతానే ఉంటుంది, అంతం లేదు దానికి. రా రా అని నిన్ను పిలుస్తూనే ఉంటుంది. నువ్వు అలా ఇంకా ఎన్ని బ్రహ్మాండాలను తిరుగుతావు? నీ ఆయుష్ ఎంత? ఎత్తి కొడితే బతికితే బాగా 100 సంవత్సరాలు శతాయుష్.
<laughs> అంతకుమించి నీకు లేదుగా. అపరిమితమైనటువంటి సృష్టిలో నీ ఆయుష్ ఎంత? నువ్వేం చేస్తున్నావు? ఈ సృష్టి యొక్క రహస్యాల్ని పట్టుకోవాలనే ప్రయత్నం చేస్తున్నావు, నువ్వు పట్టుకోగలవా నువ్వు అని ప్రశ్నిస్తున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. నువ్వు పట్టుకోగలవా? నీ పరుగులు ఎక్కడికి? దేని పట్టుకోవాలని? ఈ సృష్టి రహస్యాలను నువ్వు పట్టుకోగలవా అంటే పట్టుకోగలవు అని కూడా చెప్తున్నాడు. ఖచ్చితంగా పట్టుకుంటావు నువ్వు, ఎప్పుడో రైట్ డైరెక్షన్లో వెళ్తే, సమ్యక్ మార్గంలో కనుక వెళ్ళినట్లయితే నీవు పట్టుకోగలవు. ఏంటా సమ్యక్ మార్గం? అనాత్మ ప్రపంచం పట్టుకుంటే నువ్వు ఏమాత్రము నీ గమ్యాన్ని చేరలేవు. ఆత్మ మార్గంలో నువ్వు కనుక నడిచినట్లయితే ఖచ్చితంగా పట్టుకోగలవు. కాబట్టి నువ్వు ఆత్మ ప్రపంచంలో పరిశోధన చేసినట్లయితే నీకు అనాత్మకు జవాబు దొరుకుతుంది. నువ్వు ఈ రహస్యాలన్నిటి నువ్వు కనుక్కోవాలి అంటే నువ్వు కేవలం ఆత్మ మార్గంలో ప్రయాణించు. ఆ ఆత్మ మార్గంలో ప్రయాణించినప్పుడు నీకు కలిసి వస్తుందన్నమాట. ఏంటి? నీ యొక్క అన్వేషణకి ఫలితం కలుగుతుంది. ఎందుకంటే అది పాజిటివ్ కాబట్టి. rama, నువ్వు ఇలా నడుచుకో. ఏం చేస్తావు నువ్వు? ముందు చక్కగా విచారణ చేయి. నువ్వు గనక చక్కగా విచారణ చేసినట్లయితే ఇందాక మనం అనుకున్న ప్రశ్నలన్నిటికీ సమాధానం నీకు దొరుకుతుంది. నువ్వు విచారణ మార్గంలో గన నువ్వు నడిచినట్లయితే ఈ సంసార సాగరం, సంసారం పెద్ద సాగరం లాంటి, సముద్రం లాంటిది. ఈ సంసార సాగరం అంతా నీకు ఎలా కనిపిస్తుందంటే గోష్పదం అంటారు. అంటే ఆవు గిట్ట తొక్కితే ఆ గుంటలో నీళ్లు ఎన్ని పడతాయో వాటిని గోష్పద దాంతో సమానం. ఒకవేళ అది వదిలేయండి, ఒక పిల్ల కాలువతో సమానం. నువ్వు సంసార సాగరం నువ్వు విచారణతో గనక నువ్వు సాగినట్లయితే ఈ సంసార సాగరం నీకు ఒక పిల్ల కాలువలాగా ఉంటుంది. విచారణగా చేయకపోయినామనుకో ఆ పిల్ల కాలువే నీకు మహాసముద్రంగా కనపడుతుంది, సంసారం మహాసముద్రంగా కనపడుతుంది. ఈ విషయం తెలుసుకున్న వాడికి ఈ సంసారాన్ని దాటడం అతి సులభం అయ్యా రామచంద్ర అంటూ ముగిస్తున్నారు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర.